హలో అండి, హ్యాపీ సండే అందరికీ. మీరేంటి చేసుకున్నారు వంట ఈరోజు? మా వంట ఈరోజు బగారా రైస్ చికెన్ ఫ్రై. చాలా రోజులైంది తిని, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎలా చేసుకుందాం రండి చెప్తా. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను పక్కన. మనకి చికెన్ ఫ్రైకి కొన్ని ముక్కలు ఏంటేంటి కావాలో అన్నీ తీసి పక్కన పెట్టాను. మిగిలిన వాటికి రెండింటికి ఉప్పు కారం అన్నీ సరిపడా వేసుకున్నాను. ఇంకా అందులో మా అబ్బాయి వచ్చాడు. నేను కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం చికెన్ చేస్తాను అనగానే ఆ సాంగ్స్ పెట్టుకుంటూ ఇంకా ఉల్లిపాయలు కోసుకొని ఇంకా ఫస్ట్ చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. బాస్మతి రైస్ కూడా పక్కన నానబెట్టేసాను వాటర్లో వేసి. ఇంకా బగారా రైస్ కోసం ఇంకా బిర్యానీ బేషన్ పెట్టి కొంచెం ఆయిల్ గీ వేసుకొని బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగిన తర్వాత ఇంకా ఉప్పు కారం రాసుకో పెట్టిన చికెన్ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంకా స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసాను. బగారా రైస్ కోసం ఇంకా ఆనియన్ ముక్కలు వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేపుకొని కలుపుకున్నాను. ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి కలుపుతూ ఉన్నాను. ఇంకా పక్కన చికెన్ అయితే ఉడుకుతుంది. ఒక్కసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసాను. ఇంకా బాగా వేగింది ఈ కొత్తిమీర పుదీనా. ఇంకా మనకి బాస్మతి రైస్ కూడా నానబెట్టాను కదా, గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వేయించుకొని ఇంకా సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టేశాను. అది మరిగేలోగా ఇంకా చికెన్ ఉడుకుతుంది కదా, మూత తీసి బాగా కలిపి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకున్నాను. కారం కొంచెం తక్కువైంది, కారం వేసుకున్నాను. కొంచెం కస్తూరి మేతి, చికెన్ మసాలా హోమ్ మేడ్ది వేసుకొని బాగా కలిపి ఇంకా సిమ్లోనే అలా ఉడికించాను చికెన్ని. ఒక్క టమాటా కోసి ముక్కలను వేసుకొని ఇంకా బాగా కలిపేసి మూత పెట్టేశాను. చికెన్ అలాగా సిమ్లో ఉడికించాను. ఈలోగా బగారా రైస్కి వాటర్ అయితే మరిగిపోయింది. నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకొని బాగా కలిపి ఇంకా మూత పెట్టేశాను. సాల్ట్ అయితే చెక్ చేసుకున్నాను. ఈలోగా చికెన్ కూడా బాగా ఉడుకుతుంది. ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టేశాను. ఇప్పుడు వరకు హై ఫ్లేమ్లోనే అయ్యింది బగారా రైస్. ఇంకా దగ్గరికి అవుతుంది అనగా మూత పెట్టేసి దమ్ పెట్టి నేను ఇంకా సిమ్లో పెట్టేశాను. చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. దీంట్లో మనం కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా బగారా రైస్ కూడా అయ్యింది. ఇంకా కొంచెం ఆయిల్ తక్కువ అయినట్టుగా అనిపించి కొంచెం నెయ్యి వేసి కలిపాను. బాగా వచ్చింది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఇంకా చికెన్ ఫ్రై తోటి బగారా రైస్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది.